హాయ్ అండి, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు mixed collection కిడ్స్ వేర్లో అయితే చూపిస్తానండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మన కలెక్షన్లు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్స్ చేయడం వల్ల వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నేనైతే మీకు వీడియోలో క్లియర్గా అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తానండి. ఇవాళ వచ్చేప్పటికి మీకు కొన్ని లాట్ మాల్ అయితే వచ్చి, అంటే అవైలబుల్ ఇంతకుముందు ఉన్న పీసెస్ అండి. అవైలబుల్లో చాలామంది అడుగుతున్నారు ఏమేం పీసెస్ ఉన్నాయో కొంచెము ఫొటోస్ పెట్టండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం క్లారిటీ కోసం ఈ వీడియో అనేది తీస్తున్నానండి. ఓకేనా? ఇది వచ్చేప్పటికి మీకు ప్యూర్ వైట్ అండి. ప్యూర్ వైట్ మీద టోటల్లీ ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఈ విధంగా స్టోన్స్ అనేది వచ్చేస్తాయండి నెక్ ప్యాటర్న్గా. ఇది ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్. అండ్ ఈ విధంగా నెట్టెడ్ మీద చాలా బ్యూటిఫుల్ ఉందండి ఫ్రాక్ అయితే. ఫుల్ ఆఫ్ ఇలా ఘేరా అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ బ్యాక్ సైడ్ అయితే మీకు ఈ విధంగా వన్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వన్ ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి, ఇక్కడ ఏమంటే ఇది లాంగ్ డ్రెస్సెస్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేప్పటికి మీకు లాంగ్ లెంత్ అయితే వచ్చేస్తుంది. అంటే టీనేజ్ వాళ్ళకి అండి. మరి మీరు 12 ఇయర్స్కి తీసుకొని పొడు ఎక్కువ లెంత్ అయిపోయింది అని అడుగుతారు. అందుకోసం ముందే మెన్షన్, హైట్ ఉన్న వాళ్ళు అయితే తీసుకెళ్తుంది. లాంగ్ లెంత్ అయితే ఉంటుంది డ్రెస్సెస్ అనేది. మీకు మ్యాక్సిమం 20 ఇయర్స్ 18 ఇయర్స్ వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది ఆ విధంగా. అండ్ ఇక్కడ ఏమంటే ఇక్కడ నా ఇప్పుడు ఇది అయితే కవర్లో ఉండేది, బట్ యాక్చువల్లీ ఇక్కడ హాలిడేస్లో ఉన్న కదా ఇక్కడ పట్టుకొని ఈ విధంగా మీకు చేతులు డస్ట్ అంటారు కదా, వైట్ పీస్ కదండి, అందుకోసం ఇలా పట్టుకొని దీని మీదకి డస్ట్ లాగా వచ్చేసింది. బట్ ఇది వాష్ చేస్తే వన్ టైం మీకు క్లియర్గా అయిపోతుంది. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది మాత్రం మీకు టోటల్లీ 3 పీస్ సెట్ అండి. దీని మీదకి నెట్టెడ్ దుపట్టా అనేది వచ్చేస్తుంది. దుపట్టా కూడా మీకు 2 సైడ్స్ ఈ విధంగా లేస్ లాగా వచ్చేసింది. అండ్ దీని మీదకి జెగిన్ కూడా అవైలబుల్ ఉందండి వైట్ కలర్ పీస్లో. ఇది సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ ఒక చిన్న స్టెయిన్ అంటే కొంచెం డస్ట్ లాగా ఉంది కాబట్టి మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. సో ఇందుకు ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే లీవ్ it అండి డ్రెస్ గురించి. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చాక బాగలేదు రిటర్న్ పెట్టుకోండి అని చెప్తే, ఎందుకంటే నేను మీకు ఓపెన్గా క్లియర్గా చెప్తున్నాను. బట్ అందులో కూడా మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి పడ్డ రేట్కి ఇది పెట్టేస్తున్నాను. ఇది ఎందుకంటే నేను పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి రిఫండ్ వాళ్ళకి రిటర్న్ పంపించుకుంటే వన్ టైం వాష్ చేస్తే పోతుందండి. బట్ క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి డ్రెస్ది అయితే. అందుకోసం నేను మీకు ముందే మెన్షన్ చేసి ఇస్తున్నాను. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ఉందండి. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ తెప్పించుకొని రిటర్న్ పెట్టుకోండి అంటే సో అలా ఉన్న వాళ్ళు అయితే లీవ్ it అండి ఆ డ్రెస్సెస్ గురించి. వేరే డ్రెస్ ఏమైనా మంచి డ్రెస్సెస్ నేను ఫ్రెష్ స్టాక్ అని చెప్తాను కదండి, దాంట్లో బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ డ్రెస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. ఈ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే. సో ఇంతకుముందు హోల్డ్లో పెట్టిన వాళ్ళ డ్రెస్సెస్ అన్నీ మళ్ళీ చూపిస్తున్నాను నేను ఇప్పుడు, ఓకేనా. ఈ విధంగా అయితే ఉంది డ్రెస్ అయితే మీకు. ఇదే విధంగా నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఎక్సెల్ సైజ్ అండి ఇది. అండ్ ఇన్నర్ మీకు దీనికి హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అండి. హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్. ఇది ఫ్యాబ్రిక్ మీకు కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదండి, మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తాను, ఐడియా ఉంటుందండి. ఈ టైప్లో అయితే వచ్చింది. ఇక్కడ మీకు ఎంబ్రాయిడింగ్ విత్ సీక్వెన్స్ బూటీస్ అనేది టోటల్ వచ్చేస్తుంది. డ్రెస్ అయితే చాలా సూపర్ ఉందండి. అండ్ దీని మీదకి మీకు white colour pant and dupatta కూడా మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి, ఓకేనా. ఈ విధంగా నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. వన్ దుపట్టా కూడా మీకు ఫోర్ సైడ్స్ ఇలా వర్క్ అనేది వచ్చేస్తుందండి. విత్ వర్క్ వచ్చేసి టోటల్లీ మీకు. అండ్ ఇక్కడ మీకు జాల్కి ఈ విధంగా టోటల్లీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్ సైజ్ అయితే వచ్చేస్తుందండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు 650 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇవి కూడా చాలామంది అడిగారండి. సో ఓకే అన్న వాళ్ళు ఇప్పుడు తీసేసుకోవచ్చు. హోల్డ్లో పెట్టిన డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను నేను. ఇది మాత్రం మీకు క్రషింగ్ ఫ్యాబ్రిక్లో సాటిన్ క్రషింగ్తో అయితే వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి. ఇక్కడ మీకు మగ్గం వర్క్తో ఈ విధంగా రియల్ మిర్రర్స్తో వర్క్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా అండి, ఓకేనా. మీకు టోటల్లీ వర్క్ అనేది ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ వస్తున్నాయి. బ్యాక్ సైడ్ కూడా మీకు క్రషింగ్ టైప్లో అయితే వచ్చేస్తుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్ అండి. అండ్ దీని మీదకి దుపట్టా నెట్టెడ్ జగ్గిన్ అయితే అవైలబుల్. అండ్ ఇన్నర్ హ్యాండ్స్ కూడా చెక్ చేసి మీ ముందు ఇన్ఫార్మ్ చేస్తానండి. హ్యాండ్స్ కూడా మీకు ప్లెయిన్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి, ఓకేనా. ఇది సైజ్ కూడా మీకు ఎక్సెల్ అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ ఒక మేడం అడిగి ఉన్నారండి. సో ఈ వీడియోలో కనుక చూసినట్లయితే సో ప్లీజ్ ఒకసారి వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్, ఎందుకంటే నేనైతే వీడియోలో అయితే చూపించిస్తున్నాను ఈ డ్రెస్సు. సో ఫాస్ట్గా రిప్లై అయితే ఇచ్చండి. ఈ డ్రెస్ అనేది మీకు అడిగి ఉన్నారు. నేనైతే మీకు ఇప్పుడు రిప్లై రాకపోతే నేను హోల్డ్లో పెట్టినవి ఇప్పుడు వీడియోలో అయితే పెట్టేస్తున్నానండి, ఓకేనా. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు ఎల్ సైజ్ అయితే వచ్చేస్తుందండి. ఎల్ సైజు, దీనికి హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. ఇలా బూటీస్ అయితే వచ్చేస్తుంది మీకు. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదండి, ఆ టైప్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మీకు టోటల్లీ సీక్వెన్స్ అయితే వచ్చేస్తుందండి. ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి వర్క్ కూడా మీకు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ దీని మీదకి జగ్గిన్ అయితే అవైలబుల్. అండ్ దుపట్టా అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. విత్ ఈ విధంగా లేస్తో మీకు. అండ్ టోటల్లీ జిమిచు ఇదే మీకు ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీద టోటల్లీ సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 650 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఎల్ సైజ్ అండి ఇది వచ్చేప్పటికి మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఇంతకుముందు చాలామంది అడిగి ఉన్నారండి, బట్ వాళ్ళందరికీ నేను సోల్డ్ అని చెప్పేశాను. ఈ డ్రెస్ కూడా అండి చాలామంది అయితే అడిగి ఉన్నారండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా గోల్డెన్ కలర్లో అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా. సో ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ బెల్ట్ ఏమైందంటే మీకు ముందే ఇన్ఫామ్ చేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే బెల్ట్ ఉంది. సో ఇందుకు ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ కొంచెం షేడ్ అయినట్టు ఉందండి, పల్స్ అనేది కొంచెం షేడ్ అయిందండి బెల్ట్కి. ఓకేనా? ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు టిష్యూ ఆర్గంజాలో ఈ విధంగా జరీ అండి. టోటల్లీ గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. జరీ వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ కాదు. ఇది సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. సో ఎల్ సైజ్ అయినా ఓకే అండి, కొంచెము అడ్జస్ట్ చేసుకుంటాము సైడ్లో అంటే ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా తీసేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ డ్రెస్ కూడా అండి ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఈ విధంగా ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదండి, ఆ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఎల్ సైజ్ అండి. ఇదిగోండి, ఈ నెక్ ప్యాటర్న్ అయితే ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. దీనికి ఫ్యాంట్ అండి. దుపట్టా కూడా మీకు ఈ విధంగా దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇదే విధంగా దుపట్టా అయితే నెట్టెడ్ మీద టూ సైడ్స్ ఈ విధంగా లేస్ వర్క్ లేస్ అయితే వచ్చేసిందండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 రూపీస్ అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇవి పర్పుల్ కలర్ డ్రెస్సెస్ అండి. ఇవి మాత్రం మీకు క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. సో ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా లెహంగా అయితే ఇదే విధంగా అయితే వచ్చేసింది. దీని మీదకి టాప్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఇది మీకు 38 సైజ్ అని ఉందండి. సో 12 years to 14, 12 to 14 years వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. ఓకేనా వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇలా ఫుల్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా, 14 ఇయర్స్ వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది. 38 సైజ్ ఉంది ఇది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇది మాత్రం ఫుల్ ఆఫ్ క్లియరెన్స్ సేల్ అండి. జస్ట్ 450 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 450 రూపీస్ అండి. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవి మాత్రము. క్లియరెన్స్ సేల్లో ఉన్నవి తీసేసుకోండి, మీకు బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇది కూడా మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉందండి. హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద డైలీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. ఇది మీకు 20 అంటే 3 ఇయర్స్ పాపాకి అయితే బాగా సెట్ అవుతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్, 3 ఇయర్స్ పాపాకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వచ్చేసి జస్ట్ 350 రూపీస్ అండి. ఇది క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. నెక్స్ట్ ఇది కూడా అవైలబుల్లో ఉందండి. ఓకేనా, డైలీ వేర్కి చాలా బాగా ఉంటుందండి. కిడ్స్కి అయితే ఇలాంటి వెస్ట్రన్ వేర్లో వేర్ చేయడం చాలా సూపర్ ఉంటుంది. ఇది కూడా మీకు 3 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. జస్ట్ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి గ్రే కలర్లో అయితే అవైలబుల్ ఉందండి. పర్పుల్ చూపించాను కదండి, సేమ్ ఇందులో 40 సైజ్ అయితే అవైలబుల్. అంటే మీకు 16 to 17 ఆ ఏజ్ వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుందండి. గ్రే కలర్ కూడా. దీనికి మీకు నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. సో కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకుని జస్ట్ 450 రూపీస్ అండి. క్లియరెన్స్ సేల్లో పెట్టినవి స్టాకు మీకు బెస్ట్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయండి. అండ్ ఈ పింక్ కలర్ కూడా అవైలబుల్లో ఉందండి. ఓకేనా, ఈ పింక్ కలర్ కూడా డ్రెస్ మీకు అవైలబుల్లో ఉందండి. సో ఓకేనా వాళ్ళు బై చేయండి. 520 రూపీస్ అండి ఇది కూడా మీకు. పర్పుల్లో ఇంకో పీస్ అవైలబుల్ ఉంది, బట్ సైజ్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. 36 సైజ్ అయితే అవైలబుల్ ఉందండి. పర్పుల్లో మీకు 36 సైజ్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, జస్ట్ 450 రూపీస్ అండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి అండి. అది ఫుల్ ఆఫ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు మన కలెక్షన్లో అవైలబుల్ ఉందండి.
దీనికి ప్యాంట్ చెక్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తానండి, ఓకేనా? సో ఓకే అండి, దీనికి ప్యాంట్ అయితే లేదండి. ఈ విధంగా అయితే నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. అండ్ దుపట్టా అయితే మీకు ఇలా రిచ్ దుపట్టా అనేది ఎంబ్రాయిడింగ్ వర్క్తో విత్ ప్లాస్టిక్ మిర్రర్స్తో నెట్టెడ్ మీద ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుందండి. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్. అండ్ మీకు ఘేరాకి అయితే విత్ రియల్ మిర్రర్స్ ఇలా ఫ్లవర్ బిట్స్ అయితే వచ్చేస్తుందండి చెక్స్ ప్యాటర్న్లో. చాలా సూపర్ ఉందండి. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా అవైలబుల్ ఉంది, బెల్ట్ కూడా అవైలబుల్. ఈ విధంగా ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు XXL అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. దీని మీద ప్యాంట్ అయితే లేదండి. సో అందుకోసం దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్ అండి. దీని కింద ప్యాంట్ లేదు కాబట్టి ఈ ప్రైస్కి అండి. బట్ ఇది ప్యాంట్ ఉందో నేను 1650కి సేలింగ్ ఉన్న ప్రోడక్ట్ ఇప్పుడు మీకు 550కి అయితే పెట్టేస్తున్నాను. సో కొన్ని క్లియరెన్స్లో ఉన్నాయండి చాలా వరకు. సో క్లియరెన్స్లో ఉన్నవి మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా అయితే నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు XXL అండి. అంటే మీరు XL size ఉన్న వాళ్ళు తీసుకోండి. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా బటన్స్ లాగా వచ్చేసి అండ్ టూ సైడ్స్ ఇది సైడ్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా ఫుల్ ఆఫ్ ఘేరా అయితే వచ్చేస్తుంది. ఘేరా కూడా మీది ఇదే విధంగా అండ్ షిఫాన్ ఫ్యాబ్రిక్తో దుపట్టా అనేది వచ్చేస్తుంది. అండ్ దీని మీద ప్యాంట్ కూడా అవైలబుల్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్. జస్ట్ 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి. సైజ్ వచ్చేప్పటికి మీకు XL size అండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇవి కూడా మీకు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇది కూడా దీనికి కూడా ప్యాంట్ అనేది లేదండి. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఇది డైలీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండ్ నెట్టెడ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉందండి. సో ఓకేనా, జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ప్యాంట్ అయితే లేదండి దీనికి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు క్లియరెన్స్లో అయితే పెట్టేస్తున్నాను. బట్ సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. మీకు ఇదే కలర్ షేడ్లో అయితే వచ్చేస్తుంది. దీని మీదకి నెట్టెడ్ దుపట్టా అనేది అవైలబుల్ ఉంది. ప్యాంట్ అయితే లేదు. జస్ట్ దీనికోసం మీకు 450 రూపీస్ అండి. అండ్ ఇక్కడ మీకు ఘేరాకి కూడా ఈ విధంగా బూటీస్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా బూటీస్ అయితే వచ్చేస్తుంది మీకు ఘేరాకి కూడా. ఫుల్ ఆఫ్ ఘేరాకి ఈ విధంగా బూటీస్ అనేది అన్నీ వచ్చేస్తుందండి. డైలీ వేర్కి అయితే క్లాసీగా కూడా ఉందండి. జస్ట్ 499 అండి. అండ్ ఈ ఎల్లో ఫ్రాక్ కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. జస్ట్ 199 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 199 అండి. సైజ్ 6 ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా మీకు ఘేరాతో అయితే ఈ విధంగా ఘాగ్రా అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మీకు డైలీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. Totally front and back side అయితే ఈ విధంగా ఘేరాకి వర్క్ అనేది వచ్చేస్తుంది. Grey colour combination. దీని మీదకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్లో వచ్చేసి దీని మీదకి ఈ విధంగా దీని నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేస్తాయి. బట్ దీనికి హ్యాండ్స్ అయితే లేదండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ 450 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 450 రూపీస్. హ్యాండ్స్ అయితే లేవండి. ఓకేనా?
Bukan kiki bukan
ఇది జగ్గిన్ ప్యాంట్ అయితే 6 ఇయర్స్ పాపకి 1 అవర్ అయితే అవైలబుల్ ఉందండి. జస్ట్ 250 రూపీస్ అండి ఇది. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది టీ షర్ట్ కూడా అవైలబుల్ ఉంది డైలీ వేర్ది. జస్ట్ 120 రూపీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు బ్రాండెడ్ ఐటమ్ ఇది. 4 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. అండ్ ఇది కూడా ఫ్రాక్ అయితే అవైలబుల్ ఉందండి. 4 ఇయర్స్ పాపకి అండి. జస్ట్ 350 రూపీస్ అండి. క్లియరెన్స్లో అయితే కొన్ని ఉన్నాయండి స్టాక్ అనేది. ఆ స్టాక్ అనేది మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు సైజ్ వచ్చేప్పటికి 30 సైజ్ అని ఉంది. అంటే 8 ఇయర్స్ పాపకి అండి ఇది సైజ్ వచ్చేప్పటికి. సో ఓకే అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వచ్చింది. ఇది కూడా మీకు 450 రూపీస్ అండి. కొంత స్టాక్ అయితే మీకు టోటల్లీ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి అవి. ఇది వైట్ కలర్ది వైట్ కలర్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇది వద్దులేండి ఫ్రెండ్స్ ఫ్రాక్ అనేది.
ఇది కూడా మీకు క్లియరెన్స్లో పెట్టేస్తున్నానండి. 6 ఇయర్స్ పాపకి అయితే ఈ విధంగా ఫ్రాక్ అనేది వచ్చేసింది. దీని మీదకి నెట్టెడ్ది కోట్ అనేది వచ్చి కోట్కి ఈ విధంగా హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి. ఫుల్ స్లీవ్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది ఈ విధంగా. 6 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. జస్ట్ 250 రూపీస్ అండి. ఇది 250 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా, ఎల్లో కలర్ చూపించాను కదండి, సేమ్ ఇందులోనే మీకు క్రీమ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ 199 అండి. ఈ ఫ్రాక్ కూడా అవైలబుల్ ఉందండి నెట్టెడ్ మీద. ఈ విధంగా టోటల్లీ ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి మీకు. ఇది మీకు వచ్చేప్పటికి 4 ఇయర్స్ పాపాకి అయితే ఫ్రాక్ వచ్చేస్తుందండి. ఓకేనా వాళ్ళు బై చేయండి. 22 సైజ్ అనేది 4 ఇయర్స్ పాపాకి తీసుకోండి, లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 350 రూపీస్ అండి. అండ్ ఇదిగోండి లెహంగా అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వన్ సైడ్ స్టిచ్ చేయించుకోవాలి. లెహంగా అనేది ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి మీకు. ఈ విధంగా అయితే లెహంగా టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. లెహంగాకి ఈ విధంగా టిష్యూ విత్ జరీ వీవింగ్ అయితే వచ్చేసిందండి. దీని మీదకి దుపట్టా అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి 1 మీటర్ ప్లే వచ్చేస్తుంది మీకు బ్రాకెట్ బ్లౌజు. అండ్ దుపట్టా వచ్చేప్పటికి మీకు ఇలా 2.5 మీటరు దుపట్టా అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా పల్లో టైప్ వచ్చి అండ్ బార్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది. దుపట్టా కూడా బిగ్ బూటీస్ అనేది వచ్చేసింది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా, దుపట్టా అనేది మీకు కొంచెం ఇది ఈ మెహందీ గ్రీన్ కలర్కి parrot green colour mehndi green వచ్చింది. బట్ ఇక్కడ దుపట్టా అనేది కొంచెం కలర్ వేరియేషన్లో కనిపిస్తుంది. దుపట్టాది ఒకటి మాత్రమే మీకు షేడ్ అంటే, బట్ మీరు వేర్ చేస్తే దీనికి కాంట్రాస్ట్ లాగా అయితే వచ్చేస్తుందండి. సో అంత ఏం కనిపించదు. ఓకేనా వాళ్ళు బై చేయండి. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. దుపట్టా అనేది కొంచెం మిస్ మ్యాచ్ లాగా ఉండడం అంటే మరీ అంత ఏం కనిపించదు. ఏమంటే ఇక్కడ పట్టు అనేది ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది కదండి. అండ్ ఇక్కడ బార్డర్ అనేది మీకు సేమ్ బార్డర్ అనేది మీకు మ్యాచ్ అయినట్టు వచ్చేసింది. మీకు ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా వీడియోలో ఎలా ఉందో అలాగే యాజ్ it is. So అంత ఏం ప్రాబ్లం ఉండదు. సో ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. బట్ చాలా బాగుందండి. 550 రూపీస్ అండి. అది ఒకటి మిస్ మ్యాచ్ రావడంతో మీకు ఈ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఓకేనా, ఫ్రీ సైజ్ అండి. ఇది వచ్చేప్పటికి టీనేజ్ వాళ్ళకి వచ్చేస్తుంది. లెహంగా అనేది ఫ్రీ సైజ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇది జంప్ సూట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంకో పీస్ ఉన్నది నేను చూసుకోలేదు, బట్ ఇదిగోండి ఇది మాత్రం మీకు 15 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి అయితే బాగా సెట్. 38 సైజ్ అండి జంప్ సూట్ది. 38 సైజ్ అయితే అవైలబుల్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 450 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
అందులో ఈ డ్రెస్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు ఇలా ఈ విధంగా టాప్ వచ్చేప్పటికి ఇదే విధంగా అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఏమంటే చిన్న స్టెయిన్ ఏమంటే ఇలా పల్స్ అనేది బ్లాక్గా వచ్చేసిందండి. సో డైలీ వేర్కి యూజ్ చేసుకుంటామంటే ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే ఈ డ్రెస్ గురించి లీవ్ it అండి, ఓకేనా. మీకు ముందే క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. అండ్ దీనికి ఈ విధంగా ఫ్యాంట్ అనేది వచ్చేసింది. ఫ్యాంట్ మోడల్ అయితే ఈ విధంగా అయితే ఫ్యాంట్ మోడల్ అయితే వచ్చేసిందండి, ఓకేనా. బనారసీతో ఫ్యాంట్ అయితే వచ్చేసింది. ఇదంతా వీవింగ్ ఫ్యాంట్ అండి, బనారసీ వీవింగ్తో అయితే వచ్చేసింది. అండ్ దీని మీదకి టాప్ అయితే ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా బూటీస్ అయితే వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా మీకు ఈ విధంగా దుపట్టా వచ్చేప్పటికి మీకు ఆర్గన్జా ఫ్యాబ్రిక్తో ఈ విధంగా దుపట్టా అనేది వచ్చింది. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు 350 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సైజ్ ఎంత మెన్షన్ ఎల్ సైజ్ అండి. ఇది వచ్చేప్పటికి సైజ్ ఎల్ సైజ్ అయితే వచ్చేస్తాయి. అండ్ దీనికి హ్యాండ్స్ ఉన్నాయో లేదు, ఈ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి దీనికి. సో ఓకే అంటేనే బై చేయండి. సో వీడియో అనేది క్లియర్గా విన్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకోటి ఈ పీస్ ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఇదిగోండి, ఈ కలర్కి మీకు ఈ విధంగా బూటీస్ అనేది వచ్చేసిందండి టోటల్లీ. అండ్ ఇక్కడ మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి, ఓకేనా. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీదకి దుపట్టా వచ్చేప్పటికి మీకు ఈ విధంగా దుపట్టా అయితే వచ్చేస్తుంది. ప్యాంట్ అయితే రాలేదండి. So okay.